ప్రియమైన సోదర సోదరీమణులారా, ఈరోజు మనం ఒక ముఖ్యమైన అంశం గురించి చర్చించబోతున్నాం. బాత్రూంలో వుజు శుద్ధీకరణ చేయడం సరైనదా తప్ప? నీవు ఈ విషయంపై ఇస్లాం దృక్కోణంలో స్పష్టమైన సమాచారం కోరుకుంటున్నావు. నీ ప్రశ్నను తెలుగులోకి అనువదించి సమగ్రమైన సమాధానం అందిస్తాను. బాత్రూంలో వుజూ చేయడం గురించి ఇస్లాం ఏమి చెబుతుంది? ప్రియమైన సోదర సోదరీమణులారా, ఈ రోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడబోతున్నాం. బాత్రూంలో వుజూ చేయడం సరైనదా తప్పా? ఈ రోజుల్లో మన ఇళ్లలో బాత్రూం ఒక సాధారణ సౌకర్యంగా ఉంది. చాలాసార్లు వేరే సౌకర్యాలు లేనప్పుడు బాత్రూంలో వుజూ చేయాల్సి వస్తుంది. కాని ఇది సరైనదా? దీనికి ఏదైనా మర్యాదలు ఉన్నాయా? కొందరికి ఈ విషయంపై సందేహాలు లేదా ఆందోళనలు ఉండవచ్చు. ఈ రోజు ఇస్లాం దృక్కోణంలో ఈ విషయాన్ని వివరంగా పరిశీలిద్దాం. 1. స్వతంత్ర టాయిలెట్ మలమూత్ర విసర్జన కోసం మాత్రమే ఉపయోగించే స్థలం. ఇలాంటి స్థలంలో వుజూ చేయడం కరాహత్, అనగా ఒక పనిని నివారించడం మంచిది. ఇది హరాం, నిషిద్ధం కాదు, కాని దీనిని నివారించడం ఉత్తమం. ఎందుకు? ఇస్లాంలో టాయిలెట్ను షైతానుండే స్థలంగా పరిగణిస్తారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, టాయిలెట్ అనేది షైతానుండే స్థలం. సహీహ్ ముస్లిం. అందుకే ఇక్కడ వుజూ చేయడం మర్యాదకు తగనిది. అయితే వేరే సౌకర్యాలు ఏవీ లేకపోతే, టాయిలెట్ మాత్రమే ఉంటే అక్కడ వుజూ చేయవచ్చు. ఎందుకంటే ఇస్లాం సులభమైన మతం. అయినప్పటికీ కొన్ని మర్యాదలు పాటించాలి. జిక్ర్లు, బిస్మిల్లాహ్, ఖురాన్ ఆయత్లు, దుఆలు బిగ్గరగా చెప్పకూడదు. మనసులో మాత్రమే చదవాలి. టాయిలెట్ శుభ్రంగా ఉందని, నజస్, అశుద్ధం లేనట్లు నిర్ధారించుకోవాలి. 2. స్వతంత్ర బాత్రూం స్నానం కోసం మాత్రమే ఉపయోగించే స్థలం. ఇలాంటి స్థలంలో వుజూ చేయడం జాయిజ్, పూర్తిగా అనుమతించదగినది. ఆయిషా రజియల్లాహు అన్హా నుండి వచ్చిన హదీసులో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం స్నానం చేసే స్థలంలో వుజూ చేశారని చెప్పబడింది. అందుకే ఇలాంటి బాత్రూంలో వుజూ చేయడానికి ఎటువంటి అడ్డంకి లేదు. ఇక్కడ జిక్రులు, బిస్మిల్లాహ్, ఖురాన్ ఆయత్లు, వుజూ దుఆలు నీచగా చదవవచ్చు. ఇందులో తప్పులేదు. 3. టాయిలెట్ మరియు బాత్రూం కలిసిన స్థలం. ఈ రోజుల్లో మన ఇళ్లలో ఎక్కువగా ఇలాంటి బాత్రూంలే ఉంటాయి. ఇక్కడ వుజూ చేయడం అనుమతించబడుతుంది. కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వుజూ చేయడం టాయిలెట్ భాగంలో కాకుండా షవర్ ఉన్న భాగంలో లేదా పైపు ఉన్న భాగంలో చేయాలి. టాయిలెట్ నుండి నజస్, అశుద్ధం చిమ్మే అవకాశం లేకుండా చూసుకోవాలి. ఇమాం నవవి, సయ్యిద్ బక్రీ వంటి పండితులు ఇది అనుమతించబడుతుందని చెప్పారు. ఇక్కడ కూడా జిక్ర్లు నీచగా చెప్పవచ్చు.
సాధారణ సందేహాలు. బాత్రూంలో వుజూ చేస్తే శుద్ధి లేదా నమాజ్ స్వీకరణ ప్రభావితమవుతుందా? ఇది తప్పు. వుజూ సరైన పద్ధతిలో, శుభ్రమైన స్థలంలో చేస్తే అది స్వీకరించబడుతుంది. అయితే బాత్రూం వెలుపల పైపు ఉంటే అక్కడ వుజూ చేయడం ఉత్తమం. ఇది సందేహాలను నివారిస్తుంది. కొత్త ఇల్లు నిర్మించేటప్పుడు బాత్రూం వెలుపల వుజూ కోసం పైపు లేదా సౌకర్యం ఏర్పాటు చేయడం మంచిది. బాత్రూంలో చెప్పులతో వుజూ చేయవచ్చా? చెప్పులతో వుజూ చేయడంలో ఎటువంటి అడ్డంకి లేదు. అయితే చెప్పులపై నజస్, అశుద్ధం లేనట్లు నిర్ధారించుకోవాలి. కాళ్లు కడుక్కునేటప్పుడు చెప్పులు తీసి వాటిని కడిగి వుజూ చేయడం మంచిది. బాత్రూంలో సలాం చెప్పడం లేదా సలాం జవాబు ఇవ్వడం. టాయిలెట్లో ఉన్నప్పుడు సలాం చెప్పడం లేదా జవాబు ఇవ్వడం చేయకూడదు. బయటకు వచ్చిన తర్వాత చెప్పవచ్చు. స్నానం చేసే బాత్రూంలో నీచగా సలాం జవాబు ఇవ్వవచ్చు, కాని బయటకు వచ్చి చెప్పడం ఉత్తమం. ఫోన్లో ఎవరైనా సలాం చెప్పితే బాత్రూంలో నీచగా జవాబు ఇవ్వవచ్చు, కాని టాయిలెట్లో ఉంటే బయటకు వచ్చిన తర్వాత జవాబు ఇవ్వాలి. వుజూ చేసేటప్పుడు తల లేదా ఔరత్ కప్పుకోవాలా? వుజూ చేసేటప్పుడు తల లేదా ఔరత్ కప్పుకోవడం తప్పనిసరి కాదు. కప్పకపోయినా వుజూ సరైనదే. అయితే కప్పుకుని చేయడం వుజూకు మర్యాదగా ఉంటుంది. సాధ్యమైతే కప్పుకుని చేయడం మంచిది. ముగింపు. బాత్రూంలో, ప్రత్యేకించి స్నానం చేసే భాగంలో వుజూ చేయడం అనుమతించబడుతుంది. టాయిలెట్లో వుజూ చేయడం నివారించాలి. వేరే సౌకర్యాలు ఉంటే బాత్రూం వెలుపల వుజూ చేయడం ఉత్తమం. ఇస్లాం సులభమైన మతం కాబట్టి పరిస్థితులకు అనుగుణంగా మర్యాదలు పాటిస్తూ వుజూ చేయవచ్చు. నీ సందేహాలు ఈ వివరణ ద్వారా తీరి ఉంటాయని ఆశిస్తున్నాను. ఈ సమాధానం నీ సందేహాలను స్పష్టం చేస్తుందని భావిస్తున్నాను. ఏదైనా అదనపు ప్రశ్నలు ఉంటే నాకు తెలియజేయి.